మెదక్లో మాట్లాడుతూ తన మూర్ఖత్వాన్ని మరోసారి చాటుకున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై చేతులెత్తేసి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉంటే రేవంత్ రెడ్డి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అసహనంతో మాట్లాడుతూ ఉన్నారు. మొన్నటిదాకా ఇదే రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడిందంటే, నిధులన్నీ మెదక్కేనా, నిధులన్నీ సిద్దిపేటకేనా, గజ్వేల్కే అని మొన్నటిదాకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడాడు. ఈరోజు మెదక్లో ఏం మాట్లాడుతున్నాడు? తుపాకీ రాముని లెక్క మెదక్ పార్లమెంట్ అసలు అభివృద్ధే జరగలేదట, ఇందిరాగాంధీ హయాంలో జరిగిందని ఆయన కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నాడు. ఇందిరాగాంధీ హయాంలో జరిగింది ఏమున్నది? మెదక్ను జిల్లా చేయాలని, మెదక్కు రైలు కావాలని దశాబ్దాల తరబడి ప్రజలు కోరితే నీ కాంగ్రెస్ కానీ తర్వాత నీ తెలుగుదేశం కానీ ఎన్నడూ పట్టించుకోలేదు. ఇలా ప్రజల కలలను నిజం చేసి మెదక్కు రైలు తెప్పించడంలో కేసీఆర్ భాగస్వామ్యం ఉంది. రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇచ్చాం. మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట మూడు జిల్లాలైనాయి అంటే అది కేసీఆర్ వల్ల జరిగింది. నీ కాంగ్రెస్ ఎన్నడూ కూడా పట్టించుకోలేదు. నలభై ఏళ్ల పోరాటం మెదక్ జిల్లా కావాలని, సిద్దిపేట జిల్లా కావాలని, సంగారెడ్డి జిల్లా కావాలని ఈ ప్రజల ఆకాంక్షలు నిజం చేస్తూ ఇవాళ మూడు జిల్లాలు చేసింది కేసీఆర్, మూడు మెడికల్ కాలేజీలు ఇచ్చింది కేసీఆర్, ఈ కరువు జిల్లాకు త్రాగునీరు ఇచ్చింది, సాగునీరు ఇచ్చింది కేసీఆర్. మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్ లాంటి రిజర్వాయర్లను కట్టి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసింది కేసీఆర్. రెండు యూనివర్సిటీలను ఇచ్చింది కూడా ఈ ప్రాంతానికి కేసీఆర్. మెదక్లోని గణపురం ఆనకట్టను ఆధునీకరించింది కేసీఆర్. మంజీరా మీద గత ప్రభుత్వాలు ఒక్క చెక్ డ్యాం కూడా కట్టకపోతే నర్సాపూర్, మెదక్ నియోజకవర్గాలకు ఉపయోగపడే విధంగా హల్దీ, మంజీరాల మీద పదుల సంఖ్యలో చెక్ డ్యాములు కట్టి వేలాది ఎకరాలకు సాగునీరు అందించింది కేసీఆర్.